ఈ పూట పూర్తిగా నువ్వు ముస్తాబైనావు, ఏమిటి కథ?
కొత్త బేరం తగిలినది తెలిసినదా?
వచ్చినదా కోపము? ఎంత ముక్కు పట్టణ ముచ్చమ్మవే.
అవునవును, ఎవరి మాటల వారికి ఇంపుగానే ఉండును. ఈ పూట ఎవరో తప్పక పైగా మెచ్చేదన్నారని నమ్మకముగా పలికి వెళ్ళినందున మా అమ్మ నోరు కట్టువచ్చును కదా అని మహా సంతోషంతో ముస్తాబై కూర్చున్నందులకు కలిగిన ఫలితం ఇది. అయినా అదే పాపము కానీ మీ మగవారు మా ఆడవారిని నమ్మనే నమ్మరు కదా.
ఏ చండాలుడు చింతామణి నిన్ను నమ్మనివాడు, నిన్ను నమ్మనివాడు నిర్మూలనమైపోవును. హాస్యమున కన్న మాటకు అంత ఎలుకు ఎందులకు?
హాస్యమునకు హద్దులుండవలను. బడలు మంట హాస్యమా?
పోనెమ్ము పొరపాటు గాని సుబ్బిశెట్టి ఎందులకు వచ్చినాడు?
ఆ విషయం మీకెవరు చెప్పారు?
నేను చూచినాను. వీధి గుమ్మమున వచ్చిన మీ అమ్మ కంటపడవలసి వచ్చునని పెరటి గుమ్మం కడక వచ్చేసరికి తటాలు అతడు తలుపు తెచ్చుకుని బడాలను బయటకు వచ్చినాడు. ఆ పాటును అతను చూచి నేనును, నన్ను చూచి అతడును తెల్లబోయినాము. అంతటా అతనికి అనుమానము కలుగుకుంటున్నట్లు కోడిములాడుచు కొంత దూరం వెంట వెళ్ళినాను.
ఎందులకే తెచ్చుకునని అతన్ని అడగకపోతీరా?
అడిగినాను.
ఏమో చెప్పను
మేళము కొరకు వచ్చినాను అని చెప్పినాడు.
చెప్పాను కదా.
అవును,
మరి మీ సందేహం ఏమిటో?
నా సందేహము చెప్పిన కోపగించుకున్నావు కదా.
కోపం ఎందులకు? నా ఎందేమైనా పాపముండిన కదా.
మేళము కొరకు వచ్చిన వాడు, మేళము కొరకు వచ్చిన వాడు విచ్చలవిడిగా వీధి గుమ్మమున పోక అదుగో మగము చిట్లించుతున్నావు. అప్పుడే వచ్చినది కోపము.
అట్లయినా ఆ సంగతి కూడా నేనే చెప్తాను, ఆలకించండి. మేడము గురించి మాట్లాడుటకై మా యమ్మ అతన్ని మేడ మీదకి తీసుకుని వచ్చినది. ఇంటికి వచ్చిన వాడికి మర్యాద చేయడు ధర్మము కనుక కూర్చుండమని కుర్చీ వేసి తాంబూలమీయగా అతను వచ్చిన పని విడిచిపెట్టి అతడు ఏం చేశాడు తెలుసా?
ఏం చేశాడు?
ఆ సుబ్బారావు ఏం చేశాడు తెలుసా? అధిక ప్రసంగము ప్రారంభించను. అందుకు నాకు చికాకు వచ్చి చప్పుడు మీద దిగి చక్కా పోయితిని. మా యమ్మ నా మనసు కనిపెట్టి తోడు చప్పుడు కాని విషయం మీద అతని దొడ్డిలోకి తీసుకొని పోయి ఆ దారిని ఆవనకు సాగినప్పుడుది. నమ్ముడు నమ్మకముండు నడిచిన సంగతి ఇది. ఆ
నీ మాట వేదముగా నేనెప్పుడు నమ్మలేదు చింతామణి. నీవెన్నడును నాతో నలుసద్దార్థమాడమనే నా నమ్మకము.
ఏమండి, మీ తోడనే కాదండి, నేనెవ్వరి తోడను అబద్ధమాడను. చింతామణి ఈ కులములో పుట్టవలసినది కాదు అని చిన్నలు పెద్దలు నన్ను శ్లాఘించుటకు ఇది ఏ కారణం?
సందేహమేమి? ఎవరి మాటలు ఎలా? కొంచెం సౌండ్ ఇయ్యండి. ఇది ఎవరి మాటలు ఎలా? ఎన్నిసార్లు నిన్ను నేను శ్లాఘింపలేదు చింతామణి, ఎన్నిసార్లు నిన్ను నేను శ్లాఘింపలేదు. ఎందరూ లేరు వారవనజే క్షణ నిప్పురమందు, ఎందరు లేరు. కళ్ళ కంగువ మాటలు విటులగారడి చేయుచు దోళదోపుగా
తోళ్ల దోపుగా
వందలు వేలు గుంజుకొను వారలు ఎందరు లేరు. విశుద్ధ వృత్తి, విశుద్ధ వృత్తి నీ చందమున గుణ గుణ విచారణ స్వల్పడి వారు కలిగిరే. ఆ
సరే కానీ
ఈ మధుమాసంలో సంధ్యా సమయంలో కనులు కనులు కలిసే, మన మనసు మనసు విరిసే. ఈ మధుమాసంలో సంధ్యా సమయంలో, ఈ మధుమాసంలో సంధ్యా సమయంలో కనులు కనులు కలిసే, మన మనసు మనసు విరిసే. కనులు కనులు కలిసే, మన మనసు మనసు విరిసే. ఈ మధుమాసంలో నింగి నుండి చందమామ తొంగి చూసే, పొంగిపోయి మురిసింది కలువ భామ. తొంగి చూచే చందమామ పొంగిపోయి మురిసింది కలువ భామ. ఈ అనంత ప్రకృతిలో ఇది ఏ ప్రేమ, ఈ అనంత ప్రకృతిలో ఇది ఏ ప్రేమ. అది తెలిసి మసలు కొంది మనమే కామా, మనమే కామా. ఈ మధుమాసంలో సంధ్యా సమయంలో, ఈ మధుమాసంలో సంధ్యా సమయంలో కనులు కనులు కలిసే, మన మనసు మనసు విరిసే. కనులు కనులు కలిసే, మన మనసు మనసు మెరిసే. ఈ మధుమాసంలో.
మరుమల్లెల జాజులలో మధువులు పొంగెనులే, మధువు కొరకు ఝుమ్ముని తుమ్మెద తారాడునులే. మరుమల్లెల జాజులలో మధువులు పొంగెనులే, మధువు కొరకు తుమ్మని తుమ్మెద తారాడునులే. ఈ అనుప్రకృతిలో ఈ అనుబంధమే మనకానందమై, ఈ అనుబంధమే మనకానందమై మధుర ప్రణయ రాగాలే మై మరపించే, మై మరపించే.